కదా, ఏ కంపెనీ నుంచి కొన్నారు.
అవును. హ్మ్.
ఇప్పుడు ఈ సిట్లో వీళ్ళు చేసిన పని ఏం లేదు. ఏ ఏ ఫ్యాక్టరీ దగ్గరికి వీళ్ళ పేర్లు చెప్పారో ఆడికి వెళ్ళి వాళ్ళు ఏమేమి కొన్నారు అన్నది రాసుకొచ్చారు ఇన్వాయిస్.
హ్మ్. హ్మ్.
వాళ్ళు దాంట్లో పామాయిల్ కొన్నారు లేకపోతే అవి కొన్నారు అని రాశారు.
హ్మ్.
దాంతో కలిపేస్తే కెమికల్ అయిపోతుందని రాసేశారు. దాన్ని ఎట్లా ఎస్టాబ్లిష్ చేయాలో తెలియదు రేపు పొద్దున గ్రౌండ్లో.
అవును. హ్మ్. హ్మ్.
అటు మూడిటితో కలిసిపోతే నెయ్యి తయారవుద్దని ఎక్కడ ప్రపంచంలో లేదు.
హ్మ్.
అక్కడ వీళ్ళు కొత్తది కనిపెట్టారు అక్కడ.
అవును. హ్మ్. హ్మ్. అవును. హ్మ్.
నెయ్యి అట్లా అట్లా దొరికేటట్టయితే అన్ని షోరూంలో వాళ్ళు అదే పెడతారు కదా అన్ని వాళ్ళు.
హ్మ్.
ఇప్పుడు ఇంకోటి అదేది ఒక కావు కూడా లేదు. నిజం, డైరీల దగ్గర ఎవరి దగ్గర ఆవు ఉండదు.
అవును. ఆవులు లేవంట కదా! బోర్లు లేవు డైరీ. హ్మ్.
అసలు మిగతా డైరీల దగ్గర కూడా ఏ ఆవులు లేవు, పాలు కూడా ఉండవు బయట.
అదే. ఆవులుండవు. వీళ్ళు బయట నుంచి తెప్పిస్తారు.
ఇప్పుడు ఏంటది మన పల్లెటూళ్ళలో ఏం చేస్తారు, పాల సేకరణ కేంద్రం అని ఉంటుంది.
హ్మ్.
ఇప్పుడు హెరిటేజ్కి ఎన్ని ఆవులు ఉన్నాయి చెప్పండి?
పాల కేంద్రాలు. హ్మ్.
విజయ డైరీకి ఎన్ని ఆవులు ఉన్నాయి?
హ్మ్.
సంగం డైరీకి ఎన్ని ఆవులు ఉన్నాయి?
హ్మ్.
తిరుమల డైరీకి ఎన్ని ఆవులు ఉన్నాయి?
రైతుల నుంచే కదా పాల సేకరణ అంతా. హ్మ్.
మరి ఆడైనా అంతే కదా, డైరీ వాడు ఆవులు పెంచుతాడా?
హ్మ్. హ్మ్.
Simple logic.
అవును.
ఇంత నెయ్యి కొంటాం, తిరుమల తిరుపతి దేవస్థానం ఆవులు పెంచట్లే ఇప్పటిదాకా, ఇంత నెయ్యి కొంటుంది.
హ్మ్. అవును. హ్మ్.
ఇక్కడ నేను మళ్ళీ మళ్ళీ చెప్తున్నా, దేవుడు వీళ్ళకిచ్చిన ఒక అవకాశం, దీన్ని రాజకీయంగా వాడుకోమని కాదు.
హ్మ్.
అరే నాయన, గోవుల్ని పెంచండిరా, ఆ పెంచి ఆ గోవుల నుంచి వచ్చేటటువంటి పాలని మీరు వాడండి, నెయ్యిని తయారు చేయండి, అంతా చేయమని ఏదో ఇచ్చినట్టున్నాడు.
హ్మ్. హ్మ్. హ్మ్.
దేవుడి సందేశాన్ని కరెక్ట్గా డీకోడింగ్ చేయండి.
హ్మ్.
రాజకీయాలకు.